నమస్తే, హిందూ ధర్మ చక్రం ఛానల్కి స్వాగతం. చైత్ర శుద్ధ పంచమి రోజున లక్ష్మీదేవి పూజ చేయాలి. అదేవిధంగా ఈ చైత్ర శుద్ధ పంచమి రోజున నాగేంద్రుణ్ణి కూడా పూజించాలి అని మనకు శాస్త్రం చెప్తుంది. పంచమి తిథికి అమ్మవారు అధిపతి, అదేవిధంగా పంచమి తిథికి సర్పం అధిపతి. కనుక ఈ పంచమి రోజున మనం నాగపూజ చేసినా కానీ లక్ష్మీదేవి పూజ చేసినా కానీ మనకు విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. ఐశ్వర్యం కోసం మనము లక్ష్మీదేవిని పూజిస్తాం. ఇక నాగేంద్రుణ్ణి ఎందుకు పూజిస్తాము అని అంటే, జాతకంలో కనుక మనకు సర్పదోషమున్నా, నాగదోషమున్నా, కాలసర్పదోషమున్నా కానీ నాగేంద్రుని యొక్క పూజలు చేయడం వలన మనకు ఆ దోషాలు చాలా వరకు తొలగిపోతాయి అని మనకు జ్యోతిష్ శాస్త్రం చెప్తోంది. నాగదోషం వలన ఎటువంటి ఫలితాలు ఉంటాయి అని అంటే, నాగదోషం ఉన్నటువంటి వారికి తొందరగా వివాహం కాకపోవడము, వివాహమైతే ఆలస్యంగా సంతానం కావడము, సంతానం అయితే గర్భం నిలవకపోవడము లేదా గర్భం నిలిచినా కానీ అబార్షన్లు జరగడము, వంశాభివృద్ధి జరగకపోవడము, ఇట్లాంటి కారణాలు సర్పదోషం ఉంటే జరుగుతాయని మనకు జ్యోతిష్ శాస్త్రం చెబుతుంది. అలాంటి సర్ప దోషం కనుక మీ జాతకంలో ఉంటే ఈ రోజున మీరు నాగేంద్రుని యొక్క పూజను విశేషంగా చేయండి. ఇక ఏ విధంగా మనం ఈ రోజున పూజ చేసుకోవాలి అనే విషయంలోకి వెళ్తే, ప్రాతకాలమే లేచి దేవతా మందిరంలో మీరు నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. తిలే లక్ష్మీ అంటుంది శాస్త్రం. నువ్వుల నూనెలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. కనుక నువ్వుల నూనెతో అధికంగా దీపాలు పెట్టండి. ఒకటే కాకుండా కాస్త ఎక్కువ పెట్టండి. దీపారాధన చేసుకున్న తర్వాత మీకు అమ్మవారి లక్ష్మీదేవి యొక్క విగ్రహం ఉంటే కనుక విగ్రహానికి అభిషేకం ఆచరించండి. అయ్యో మా దగ్గర విగ్రహం లేదండి శర్మ గారు అని అంటే, మీరు చిత్రపటం ఉంటుంది కదా, అమ్మవారి లక్ష్మీదేవి పటము, ఆ పటానికి పూజ చేసుకోవచ్చు. ఇక విగ్రహం ఉన్నటువంటి వారైతే పంచామృతములతోటి, విశేషంగా అందులో ఆవు పాలతోటి శ్రీ సూక్తం చెప్పుకుంటూ 11 పర్యాయములు అభిషేకం చేయండి. శ్రీ సూక్తం అందరూ చెప్పడానికి అధికారం ఉండదు, ఆడవారు చెప్పకూడదు అని మనకు పెద్దలు చెప్తారు. కనుక శ్రీ సూక్తంతో అభిషేకం చేయించుకోవాలి అని అనుకుంటే మీరు పురోహితుల్ని ఇంటికి పిలిపించుకొని పురోహితునితో చేయించుకోండి. 108 పర్యాయములు శ్రీ సూక్తంతో కనుక ఆవు పాలతోటి ఈ రోజున మీరు అభిషేకం చేసుకుంటే అమ్మవారు విశేషంగా సంతోషిస్తుంది. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. ఆవు పాలు లేవు, ఆవు పాలు లేకపోతే కనుక మీరు కొబ్బరి నీళ్ళు కానీ, చెరుకు రసం కానీ, లేదా శుద్ధమైనటువంటి జలం కానీ వీటితోటి అభిషేకం చేయండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆవు పాలు లేవు కదా అని చెప్పేసి గేదె పాలతోటి అభిషేకం చేయడం మాత్రం చేయకండి, అది మంచిది కాదు.
మనకు శాస్త్రంలో దేవతారాధనలో ఆవు పాలను మాత్రమే వాడమని చెప్పారు. కానీ పాలు వాడమన్నారు గనక అవి ఏ పాలైనా పర్వాలేదు అని మాత్రం అనుకోవద్దు. గేదె పాలు ఎప్పుడు కూడా ఏ అభిషేకానికి కూడా పనికిరావు, ఇది గుర్తుపెట్టుకోండి. అయ్యో మేము ఇంతకాలం నుంచి గేదె పాలే వాడుతున్నామండి అంటే మేము పొరపాటు చేశామా, మేము తప్పు చేశామా, ఇలా చేయడం వలన మాకేమైనా అరిష్టమా అనేటువంటి సందేహాలు ఇప్పుడు మీకు వస్తాయి. అరిష్టం ఏమాత్రం కాదు. మీరు చేసినటువంటి ఆ అభిషేకం వలన అది పాపం కాదు, దోషం కాదు. దాని వలన మనకేదో దారిద్ర్యం సంభవిస్తుందనో అరిష్టం జరుగుతుందో అనేటువంటివి అపోహలు. భగవంతుణ్ణి మనం ఆరాధించేటువంటి సమయంలో కాస్తంత ఒక మెట్టు పైకెక్కి చక్కగా సలక్షణంగా పూజ చేస్తాం. అలా చేస్తే గనక భగవంతుడు సంతృప్తి చెందుతాడు. మనం చేసేటువంటి పూజల్లో ఏవైనా పొరపాట్లు దొర్లి మనం తెలియకుండా ఏవైనా పొరపాట్లు చేసిన తర్వాత ఆ పూజల వల్ల భగవంతుడు ఏమాత్రం కూడా ఆయన కోపగించుకోడు. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అంటాం మనం. పార్వతీ పరమేశ్వరులు ఎవరు? జగతః పితరౌ, వారు జగత్తుకు తల్లిదండ్రులు. తల్లిదండ్రులైనటువంటి వారు బిడ్డలకు ఎక్కడైనా కానీ వారు హాని చేస్తారా? యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని అమ్మవారిని పూజిస్తాము. సర్వభూతముల యందు మాతృరూపంలో కొలువైనటువంటి అమ్మవారికి నేను నమస్కరిస్తున్నానని చెబుతాం. మాతృమూర్తి అయినటువంటి ఆ అమ్మవారు బిడ్డల మీద ఆగ్రహిస్తుందా? ఇవన్నీ కూడా మనము భక్తిభావం పెంచుకోవడానికే అన్నటువంటి విషయాలు గుర్తుపెట్టుకోవాలి. మనం చేసేటువంటి పూజల్లో లోపాలు జరిగితే భగవంతుడు ఎప్పుడూ ఆగ్రహించడు. మనం కాకపోతే ఇంకొకరు బాగా చేస్తారు, చేసినటువంటి చోట ఆయన బాగా భక్తితో స్వీకరిస్తాడు. మనం చేసినటువంటి పొరపాట్లను ఆయన చూసి చూడకుండా వదిలివేస్తాడు, అంతే. ఈ విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక శ్రీ సూక్తము ప్రతి ఒక్కరు కూడా చదువుకోవడానికి అధికారం లేదు. ఇది వేదోక్తమైనటువంటిది. ఇందులో ఉదాత్త అనుదాత్త స్వరాలు ఉంటాయి గనక స్వరాలు ఎలా పలకాలో అలాగే పలకాలి గనక ఎట్లా పడితే అట్లా చదవడము మంచిది కాదు. కనుక శ్రీ సూక్తము పుస్తకం చూసుకుంటూ చదవడం అనేటువంటిది చేయకండి. వచ్చినటువంటి వారు శ్రీ సూక్తంతో అభిషేకం చేయండి, రానటువంటి వారు కనకధారా స్తోత్రం చదువుకుంటూ అభిషేకం చేయండి, లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ అభిషేకం చేయండి, లక్ష్మీ అష్టకం చెప్పుకుంటూ అభిషేకం చేయండి. ఏవైనా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలు వచ్చినా సరే అలా చదువుకుంటూ అభిషేకం చేయండి. లేదంటే నేను ఇంకా బాగా చేద్దాం అనుకుంటున్నానని మీకు అనిపిస్తే కనుక చక్కగా పురోహితుడిని పిలిపించుకోండి, పురోహితుడితో చక్కగా అభిషేకం చేయించుకోండి. అలా అభిషేకం చేసుకున్న తర్వాత ఈ రోజున కలువ పూలతోటి అర్చన చేసుకోండి. ఒక కలువ పువ్వు అయినా సరే, రెండు కలువ పూలైనా సరే, ఎన్నైతే అన్ని 108 పెట్టాలన్నటువంటిది లేదు. సుగంధ భరితములైనటువంటి పుష్పాలను ఎక్కువగా వాడండి. అలా మంచి సుగంధ భరితములైనటువంటి పుష్పాలతోటి లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ అష్టోత్తర పూజ చేసుకోండి. కుంకుమార్చన చేసుకోండి. కుంకుమార్చన అయిన తర్వాత ఆ కుంకుమను ఒక 5 మంది ముత్తైదువులకు ఆ కుంకుమను వారికి నుదుటిన మీరే అలంకరించండి. వారి పాపిట్లో అలంకరించండి. వారి మంగళసూత్రానికి కూడా ఆ కుంకుమను అందివ్వండి. మంగళసూత్రానికి పెట్టుకుంటారు. పాపిట్లో ఎందుకు పెట్టుకోవాలి అని అంటే లక్ష్మీదేవి గోమయంలో ఉంటుందట, స్త్రీ పాపిట్లో ఉంటుందట, ఏనుగు కుంభస్థలంలో ఉంటుందట. ఇలా 5 చోట్ల లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. కనుక స్త్రీ ఎప్పుడు కూడా పాపిట్లో కుంకుమ ధారణ చేసుకోవాలని మనకు శాస్త్రం చెప్తుంది. కనుక కుంకుమార్చన చేసినటువంటి ఆ కుంకుమను 5 మంది ముత్తైదులకు ఇవ్వండి. ఆ తర్వాత మీరు అమ్మవారికి విశేషంగా ఏదైనా నైవేద్యాలు సమర్పించండి. ఫలానా నైవేద్యమే ఈరోజు పెట్టాలి అన్నటువంటి రూల్ ఏమాత్రం లేదు. మీకు ఏది అనుకూలంగా ఉంటే అటువంటి నైవేద్యాన్ని సమర్పించండి. అమ్మవారికి పాయసం అంటే ప్రీతి ఎక్కువగా ఆవు పాలతో చేసినటువంటి పాయసమును నైవేద్యం పెట్టండి. కుదరలేదు టెంకాయ, పళ్ళు అలాంటివి పెట్టండి, సరిపోతుంది. ఇలా చక్కగా లక్ష్మీదేవిని పూజించండి. పూజించిన తర్వాత లక్ష్మీర్ దివ్యైర్ గజేంద్రై మణిగణ ఖచితై స్నాపితా హేమకుంభై నిత్యం సా పద్మహస్త మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్త అన్నటువంటి శ్లోకాన్ని చెప్పుకోండి. దీని తర్వాత వచ్చేటువంటి శ్లోకం ఉంటుంది, లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అని మనము ఈ స్తోత్రం చేస్తాం. అలా ఈ స్తోత్రాన్ని చేయండి. ఎక్కువగా ఈరోజు వీలైతే కనుక అధికస్య అధికంగా మీరు ఈ రోజున కనకధారా స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ రోజంతా కూడా ధర్మంగా ఉండండి. ధర్మంగా ఎప్పుడూ ఉండాలి. 365 రోజులు 24 గంటలు ఉండాలి. కలియుగము కలి ప్రభావం చేత అలా ఉండడం అనేటువంటిది సాధ్యం కాదు కనుక, సాధ్యం కాదు అని నేను చెప్పడం భావ్యం కాదు. కనీసం ఈ రోజైనా ధర్మంగా ఉండండి. అసత్యం ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజున అసత్యం ఆడకండి. ఇలా ఈ రోజున లక్ష్మీదేవిని పూజించండి. మళ్ళీ సాయంకాలము చక్కగా దీపారాధన చేసుకొని అమ్మవారి దగ్గర చక్కగా లక్ష్మీ అష్టోత్తరం చేతోటి మళ్ళీ పూజ చేసుకోండి. లక్ష్మీ నామాలు చెప్పుకోండి. లక్ష్మీ స్తోత్రాలు చేయండి. మంగళహారతి ఇవ్వండి. ముత్తైదువులను ఇంటికి పిలుచుకొని వారికి ఈ సమయంలో మామిడి పళ్ళు ఉంటే మామిడి పళ్ళు తీసుకుని వచ్చి వాళ్ళకు తాంబూలాన్ని ఇవ్వండి. ముత్తైదువులను ఇంటికి పిలుచుకోండి. సాయంకాలము పేరంటంలాగా పిలుచుకొని వారికి తాంబూలాలు ఇవ్వండి. ఈ విధంగా మీరు ఈ రోజున లక్ష్మీదేవి అర్చన చేస్తే ఆ లక్ష్మీదేవి సంతోషిస్తుంది, తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ఇక ఈ చైత్రశుద్ధ పంచమి రోజున నాగపూజ ఎలా చేయాలి అని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం.